హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం అయితే లక్షల మంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే ఈ కొత్త రేషన్ కార్డులపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక న్యూస్ అయితే చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల జారీపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలు పూర్తి కాగానే అర్హులకు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. కరీంనగర్ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఎన్నికలు అవగానే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా మంజూరు చేస్తామని చెప్పారు. పదేళ్లలో తెలంగాణ విభజన హామీలను కేంద్రంలోని బీజేపీ నెరవేర్చలేదని ఆయన చెప్పడం జరిగింది. సో మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక మీరు చూసినట్లయితే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ హామీలన్నీ మేము తప్పకుండా నెరవేరుస్తాము అని అయితే చెబుతున్నారు. మనకు రైతు బంధుకు సంబంధించి కావచ్చు అమౌంట్ వేస్తున్నామని చెప్పారు. అలాగే రుణమాఫీకి సంబంధించి ఆగస్టు పదిహేను లోపు తప్పకుండా రుణమాఫీ చేస్తామని కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు చూసినట్లయితే ఈ రేషన్ కార్డులు కూడా ఎన్నికల తర్వాత ఇస్తామని చెబుతున్నారు. అంటే ఎన్నికలను ఉపయోగించుకుంటున్నారు. అంటే మనకు ఈ పథకాలను అయితే ఎన్నికల కోసం అయితే ఉపయోగించుకున్నట్టయితే తెలుస్తుంది. మరి ఈ ఎన్నికల తర్వాత వీళ్ళు ఈ హామీలన్నీ నెరవేరుస్తారా లేదా అనేది చూడాలి. దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.